Jangareddygudem పట్టణ నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణానికి అతి సమీపంలో కొలువై ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి షష్టమ శరన్నవరాత్రి ఉత్సవాల ఆహ్వాన పత్రం బుధవారం ఉదయం అమ్మవారి ఆలయంలో ఆలయ నిర్మాణకర్త బవరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతులతో కూడిన ఆలయ కమిటీ నిర్వహణలో ఆవిష్కరించారు. వీరంపాలెం శ్రీ బాలత్రిపుర సుందరి పీఠం ఆధ్యాత్మిక సేవా ప్రతినిధి ఇమ్మని శశికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిష్కరించి వివరాలు విడుదల చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు ఉత్సవాలు ఆలయ ప్రధాన అర్చకులు ఆదిత్య మిశ్రా నేతృత్వంలో తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి శిష్యులు శ్రీ బ్రహ్మచారి శ్రీ విద్యా శంకరానంద స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉత్సవ కమిటీ తోడ్పాటుతో జరుగుతాయని బౌరిశెట్టి మురళీకృష్ణ తెలిపారు. ఇమ్మని శశికుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం పదకొండు రోజులు ఉత్సవాలు జరుగుతాయని, పది అవతారాలతో పాటు కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారని, రోజుకో విశేష ద్రవ్యాలతో జరిగే పూజలు భక్తులు వినియోగించుకోవాలని కోరారు. కేఎల్ఎం ధనకుమార్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక మార్గంలో జీవించే వారికి దసరా వేడుకలు మరింత సాధనను అందిస్తాయని, ముత్యాలమ్మ కృప అందరిపై ఉండాలని ఆలయ కమిటీ ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసిందని భక్తులు స్వయంగా ఆచరించుకోవచ్చని అన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్ పాల్గొని తొలి ఆహ్వాన పత్రం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ముత్యాలమ్మ అమ్మవారి కమిటీ సభ్యులు చోడవరపు రంగాజ్యోతి దంపతులు, బౌరిశెట్టి నాగేశ్వరరావు, ఆటో నారాయణ, బౌరిశెట్టి నాగబాబు, పసుమర్తి రమాదేవి, సరస్వతి, బౌరిశెట్టి సత్యనారాయణ, శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అధ్యక్షులు శ్రీ బౌరిశెట్టి మురళీకృష్ణ గారు పద్మకుమారి దంపతుల నేతృత్వంలో, అదేవిధంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు వాగ్వాల పుల్లారావు గారి నేతృత్వంలో కన్నుల పండుగ ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఈ రోజున కరపత్ర ఆవిష్కరణ చేసే భాగ్యం కల్పించినందుకు అమ్మవారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం అంటేనే పట్టణంలో అత్యంత పురాతనంగా, అంటే మన పూర్వీకులందరూ కూడా అర్చించినటువంటి అమ్మగా ముత్యాలమ్మని చెబుతూ ఉంటారు jangareddigudem పట్టణంలో. ఆ అమ్మకి ప్రీతికరంగా ఈ ఈ పదకొండు రోజులు, ఈ సంవత్సరం ఒక రోజు అదనంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే భాగ్యం అమ్మకి అమ్మ మనకు ప్రసాదించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పదకొండు రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకొని అమ్మకి ఈ పదకొండు రోజులు జరిగేటువంటి విశేషమైన అలంకరణలతో పాటు అర్చనలు, ఒక్కొక్క రూపానికి ఒక్కో తరహా అర్చన ఉంటుంది. ఆ అర్చనలన్నీ కూడా విశేషంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో మాత్రమే చేస్తూ ఉంటారు. అటువంటి అర్చనలు మరి వారణాసి నుంచి విచ్చేసినటువంటి ఆదిత్య మిశ్రా గారు, అదేవిధంగా భట్టుస్వామి గారు మనందరికీ సుపరిచితులు, ప్రస్తుతం తాళాయపాలెం శివస్వామి వారి దగ్గర శిష్యరకం చేస్తున్నటువంటి వారు ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం, అదే రోజు ఆఖరి రోజున మూడో తేదీ విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా చండీ హోమాన్ని నిర్వహించి పూర్ణాహుతి చేయడంతో కార్యక్రమం పరిసమాప్తం అయ్యే విధంగా కార్యక్రమాలకు రూపకల్పన చేయడం, దానికి సంబంధించి విశేషమైనటువంటి విస్తృతమైనటువంటి ఏర్పాట్లు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పది రోజుల పాటు అమ్మవారిని దర్శించి ఆ మహద్భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా అందించాలనే ఉద్దేశంతో కరపత్ర రూపంలో మీ ముందుకి కార్యక్రమ వివరాలన్నింటినీ అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించి తరించి మీ కుటుంబం అంతా కూడా శ్రేయస్సుతో ఆనందోత్సాహాలతో జీవితం అద్భుతంగా నడవాలని అమ్మను ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో.
అందరికీ నమస్కారం అండి. మరి jangareddigudem ప్రాంతంలో రోజు రోజుకి మరి ఈ పట్టణంలో చక్ర సహిత శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయం మరి రీసెంట్గా చాలా ప్రసిద్ధి చెందింది దేవాలయాల్లో. మరి ఈ అమ్మవారి గుడికి వచ్చి మొక్కుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోరికలు మరి పూర్తిగా న్యాయమైన కోరికలుగా మరి ఆ ఆ దేవత వల్ల పూర్తిగా అవుతా ఉన్నాయి. మరి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మురళి గారు వారి దంపతులు ఎంతో అత్యంత వైభవంగా మరి కార్యక్రమాన్ని దసరా కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ నెల ఇరవై రెండు తొమ్మిది నుండి వచ్చే నెల రెండు పది గురువారం వరకు కూడా నవరాత్రి ఉత్సవాలు భాగంగా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాలకి మరి పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి మరి ఈ యొక్క సద్వినియోగం చేసుకుని మీ మీ యొక్క కోరికల్ని అమ్మవారి దగ్గర మరి మీరు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి విశిష్ట ముఖ్య అతిథులు మరి అలాగే సోదరుడు ప్లస్ మిత్రుడు శశికుమార్ అండ్ ధనకుమార్ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జై ముత్యాలమ్మ, జై జై ముత్యాలమ్మ. ఏలూరు జిల్లా jangareddigudem పట్టణం నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణానికి అతి సమీపంలో కొలువై ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి యొక్క దివ్య ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరగనున్నాయి. ఈ మేరకు ఆలయ నిర్మాణకర్త బవిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతులతో కూడినటువంటి ఆలయ కమిటీ, వగ్వాల పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సంయుక్తంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున ఈ శరన్నవరాత్రులకు సంబంధించినటువంటి కరపత్రం, ఆహ్వాన పత్రాన్ని ఆవిష్కరించేటువంటి కార్యక్రమం అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో అమ్మవారి యొక్క అనుమతి, అనుగ్రహ ఆశీర్వాదంతో ఏర్పాటు చేయడం జరిగింది. వీరంపాలెం శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం ఆధ్యాత్మిక సేవా ప్రతినిధి మరియు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త భీమన శశికుమార్ గారు విచ్చేసి ఈ కార్యక్రమంలో ఈ కరపత్రాలను ఆవిష్కరించి కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ప్రధానంగా ఈ సంవత్సరం పదకొండు రోజులు వేడుకలు జరుగుతున్నాయి. ఈ పదకొండు రోజుల వేడుకల్లో కూడా ఇరవై రెండో తారీఖు ఉదయం ఏడు గంటల పది నిమిషాల గోపూజతో ప్రారంభమైనటువంటి ముత్యాలమ్మ సన్నిధిలోని శరన్నవరాత్రి వేడుకలు మూడో తారీఖు చండీ హోమంతో పూర్ణావతి తీసుకుని సంపూర్ణమవుతాయి. ప్రధానంగా రెండో తారీఖు మనందరికీ తెలుసు దసరా, అదే రోజున శమి పూజ ఇవన్నీ కూడా ఉంటాయి. కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలను అన్నింటినీ కూడా ఈ ఆహ్వాన పత్రం ద్వారా భక్తులందరికీ వెల్లడిస్తూ అమ్మవారి యొక్క వివిధ రూపాల దర్శనం, వివిధ అలంకృతుల్లో ఉన్నటువంటి అమ్మవారికి విశేషమైనటువంటి అర్చన ఏ రకంగా చేయాలనేటువంటి విధి విధానాలు కూడా ఈ ఆహ్వాన పత్రంలో పొందుపరిచారు. ఆ క్రమంలో భక్తులంతా కూడా దీన్ని వినియోగించుకోమని కోరుతున్నారు. ఆదిత్య మిశ్రా గారు ప్రధాన అర్చక స్వామిగా ఈ కార్యక్రమాలకి నేతృత్వం వహిస్తుంటే తాళాయిపాలెం శైవక్షేత్రం శివస్వామి వారి యొక్క శిష్యులు మరి శంకరానంద గిరి స్వామి వారు ప్రధానంగా ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పది రోజులు జరిగేటువంటి వేడుకల్లో ప్రధాన భూమికగా నిలవనున్నారు. ఈ క్రమంలో భక్తులంతా ఈ కార్యక్రమాన్ని వినియోగించి శరన్నవరాత్రుల వేడుకల్లో పాల్గొనవలసిందిగా మరోసారి కోరుతూ, ఈరోజు ఆలయ నిర్మాణకర్త బబిరిశెట్టి మురళీకృష్ణ గారి జన్మదినం కూడా కావటం విశేషంగా ఈరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవటం కూడా సంతోషాన్ని ఇచ్చింది. ఆ రకంగా మరింత శక్తి ఈ బవిరిశెట్టి మురళీకృష్ణ దంపతులకి ఇచ్చి అమ్మవారు ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయడానికి తగ్గ శక్తి సామర్థ్యాలు సంపూర్ణంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.